ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు ఎంప్లాయీస్, ఆ రోజు ఎవరో టీచర్స్ కూడా చెప్పేవాళ్ళు 15వ తారీఖు కూడా శాలరీ రాని పరిస్థితి. అలాగే రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కి ఎప్పుడు వస్తాయో శాలరీ తెలియని పరిస్థితి, పెన్షన్లు. ఆ విధంగా కాకుండా ఈ రోజు తొలి వారంలోనే అన్ని వర్గాల అన్ని శాఖల సిబ్బందికి జీతభత్యాలు ఇస్తున్న ఘనత మన ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అందరికీ గుర్తు చేస్తూ, అలాగే పంచాయతీరాజ్ శాఖ మీరందరూ కూడా గత ప్రభుత్వంలో పంచాయతీలు ఏ విధంగా నాశనం అయిపోయినాయో మీరందరూ కూడా చూశారు. 14th 15th finance మీరు ఎక్కడా కూడా పంచాయతీ సర్పంచ్ దేనికి కనీసం 1 లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిలో గత ప్రభుత్వంలో ఉండేది. ఈ రోజు ఈ ఉమ్మడి ప్రభుత్వంలో 100 రోజుల్లోనే 1500 కోట్ల రూపాయలు పంచాయతీ ఖాతాలకు జమ చేసిన ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అలాగే ఇందాక పంచాయతీరాజ్ సోదరుడు చెప్పాడు, ఈ గవర్నమెంట్ వచ్చి 100 రోజుల్లోనే ప్రతి నియోజకవర్గానికి కూడా 10 నుంచి 15 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు ప్రతిపాదనలు పంపించాము. అతి త్వరలో ఈ మంత్ లోనే వాటన్నిటికి కూడా అప్రూవల్స్ వచ్చి మన నియోజకవర్గంలో నుంచే 10 నుంచి 15 కోట్ల రూపాయలు శాంక్షన్ సిమెంట్ రోడ్లు శాంక్షన్ కూడా కాబోతా ఉన్నాయి. ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ లీడర్ అంటే మీ అందరూ కూడా ఎగ్జాంపుల్ అని చెబుతా ఉన్నా. గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక కిలోమీటర్ సిమెంట్ రోడ్లు వేయలేని పరిస్థితి. మళ్ళా కూడా ఆ రోజు లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ శాఖ ఏ విధంగా వెలిగిపోయిందో, మళ్ళా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ శాఖ మంత్రిగా ఉన్నారు. తప్పనిసరిగా పంచాయతీలకి మంచి రోజులు రాబోతా ఉన్నాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా సోదరులారా, అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు kandukuru పోతే 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ పేదవాడి కోసం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన అందరి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పేదవాడు 3 పూట్ల అన్నం తినకూడదని ఒక దుర్మార్గమైన ఆలోచనతో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారికి ఏ విధంగా మంచి పేరు వస్తుందో దాన్ని రాకుండా చేసేదానికోసం అన్నా క్యాంటీన్ కూడా నిర్వీర్యం చేశారు. ఈ రోజు మనందరం కూడా పేదవాడు kandukuru పోతే 5 రూపాయలకి అన్నం తినే పరిస్థితి అన్నా క్యాంటీన్ తొలి విడతలో మన నియోజకవర్గాన్ని చేర్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీరందరూ కూడా చూశారు. మన అవ్వ తాత సంపాదించిన ఆస్తులకి పాసు పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు వేసుకొని ఆయన ఏదో మనకు పంచిచ్చినట్టుగా మీరందరికీ రీసర్వే అని చెప్పి ఎవరికి కూడా దాని మీద ఈ రోజు చూస్తా ఉన్నాం. పొలాలకు పోతే మనకి సమాధులాగా వేల కోట్లు ఖర్చు పెట్టి, వందల కోట్లు ఖర్చు పెట్టి రాళ్ళు వేసడే అనేది ఎక్కడా కూడా స్థానికంగా వాళ్ళని అడిగి కానీ వాళ్ళకి ఆమోదయోగ్యంగా లేని పరిస్థితి. ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే చంద్రబాబు నాయుడు గారు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసేస్తానని చెప్పి అది కూడా కంప్లీట్ చేసిన పరిస్థితి మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీరందరూ గత 10 రోజుల క్రితం మీరందరూ చూశారు, వరద విజయవాడ ప్రాంతాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో. 7 పదుల వయసులో రెయ్యింబవళ్ళు కలెక్టరేట్ లోనే కొనుక్కొని ఆ ప్రాంత ప్రజలు ఏ విధంగా ఆదుకున్నాడో మీరందరూ కూడా చూసాం. మేము కూడా ఈ రాష్ట్రంలో ఉన్న 175 మంది ఎమ్మెల్యేలను కూడా ఆ ప్రాంతాలకు పంపించి నన్ను కూడా పంపించడం, మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆపదలో ఉన్న వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలో మీరందరూ కూడా చూశారు. ఇటువంటి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మీ అందరి ఆశీస్సులతో మేము ఈ రోజు మీ ముందుకు వచ్చాం.